ఈరోజు నేను మీకు ఒక రోటి పచ్చడి చూపించబోతున్నాను. అది మామిడికాయతోటి, మామిడికాయ రోటి పచ్చడి. అది ఏం లేదు, చాలా సింపుల్గా చెప్తాను నేను. ఇదిగోండి, ఇలా మామిడికాయని పీల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకోవాలండి మొత్తము. మరీ చిన్నవి ఏం అవసరం లేదు, మనం కచ్చా పచ్చగా దంచుతాము. పుల్లగా ఉందండి మామిడికాయ, చాలా అంటే చాలా పుల్లగా ఉంది. ఇప్పుడు ప్రాసెస్, నేను రోట్లో కాబట్టి రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నేను ముందుగానే. ఇప్పుడు ఇందులో మనం ఈ మామిడికాయ ముక్కలు వేసి కొంచెం కొంచెం వేసి నేను దంచుతున్నాను. అది చిన్న రోలు కదా. ముక్కలు అన్నీ వేసుకోవాలి కొంచెం కొంచెంగా. కొంచెం సాల్ట్ వేసి దంచుకుందాం, కొంచెం ఎక్కువ కాదు.
ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కల్లో ఉన్న నీరు బయటకు వచ్చి మనకి తొందరగా ముక్కలు అనేవి మెదుగుతాయండి. రోట్లో నూరుకోలేము అన్నోళ్ళు మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ టూ పల్సెస్ ఇవ్వండి, బాగా పేస్ట్ కాకుండా.
ఇలా ముక్కలు దంచుకోవాలి.
అలా అయినా సరే మనకి ఇది ఈజీగా మెదిగిపోతుంది.
మనం దంచుకుంటా ఉంటే
సేమ్ అండి, మిక్సీలో వేసేటట్టయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి కొంచెం ఉప్పు కారము పులుపుకు తగ్గట్టు వేసుకొని తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇలా కచ్చా పచ్చాగే ఉండాలండి. మరి పేస్ట్ కారం ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను, పుల్లగా ఉంది కాబట్టి మీకు చూసి వేసుకోండి. ఇందాక కొంచెం వేసా కదా, ఇప్పుడు వన్ స్పూన్. దీన్ని కలిపేయడమే మంచిగా. కానీ ఇప్పుడు ఉప్పులు కారాలు సరిపోయినాయో లేదో చూడండి. ఉప్పులు కారాలు సరిపోయాయో లేదో నేను చూస్తాను. ఉప్పు పడుతుంది, కారం సరిపోయింది, ఉప్పు పట్టింది. వన్ స్పూన్ కొంచెం వేస్తున్నాను, పడుతుంది. మన మామిడికాయ పచ్చడి రెడీ. ఉప్పది సరిపోతుంది కన్ఫామ్గా.
ఎంత బాగుందో కదా. మీకు లైటింగ్ సరిగ్గా కనిపించట్లా. ఇది మాత్రం కొత్త కారం, కొత్తగా భలే ఉందండి అసలు, సూపర్ ఉంది. దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇది కడగొద్దు, చెప్తా మీకు. ఇప్పుడు మనం దీంట్లో తాలింపు గింజలు, పోపు గింజలు మొత్తం వేసుకుందామండి. చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా వేగింది కొంచెం కరివేపాకు కట్టేయండి.
మమ్మీ
ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసుకోవాలి.
ఈరోజు మా మమ్మీ మమ్మీ
పచ్చడి రెడీ. ఒక దాంట్లో తీసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. మనం అన్నం అనేది వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది
బాగుంటుంది.
సూపర్.
ఇలా ఎంతమంది ఇలా పచ్చడి నూరాక రోట్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటారండి. నాకైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇలా పచ్చడి ఏమైనా నూరితే ఇలా కలిపి పెట్టేవాళ్ళండి. చాలా అంటే చాలా బాగుండేది. సేమ్ అలా అదే ఫీలింగ్ ఇప్పుడు కూడా ఉంది.
కాలుతుందమ్మా,
మా పిల్లలకు కూడా అలానే పెడతాను అప్పుడప్పుడు నేను చేసినప్పుడు. ఇప్పుడు కూడా పెట్టాను.
మమ్మీ నేను కూడా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు తినిపించేవాళ్ళు మమ్మీ నాలుగులోనే తెలుసా?
వాళ్ళ ఎలా ఉందనేది చెప్తారు చూడండి.
నాకు తెలీదురా, నాకేం తెలుసు.
తెలుసు కదా, తెలుసు. తొందరలో చూసా కదా. అప్పుడు నేను పుట్టినప్పుడు నీ బొజ్జులో ఉన్నాను. అప్పుడు అమ్మమ్మ తినిపించారు.
నాకు తినిపించింది నా బొజ్జలో ఉన్నప్పుడు నీకు తెలిసిందా?
తెలుసా?
ఇప్పుడు
నాకు అన్నీ గుర్తుంటాయి.
ఇలా కలుపుకున్నారా నాకు కామెంట్ చేయండి,
అండ్ లైక్ కూడా చేయండి.
అండ్ లైక్ కూడా చేయండి. మా అమ్మాయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకోసమే ఇప్పుడు నేను తిని ఎలా ఉందో చెప్తా.
నువ్వు మరి నువ్వు పప్పు ఎక్కువ
సూపర్ అయినా బాగుంది. తింటావా? దా
మమ్మీ నాకు కూడా గుర్తు.
నీకు కొత్తిమీర పెడతా. ఇలా ఎలా ఉంది చెప్పు.
బాగుంది, సూపర్ సూపర్. కామెంట్ చెప్పు.
వాళ్ళకి కూడా నచ్చింది. మీరు కూడా ఎవరైనా ఇలా తిన్నారో లేదో నాకు చెప్పండి. ఓకేనా? బాయ్.